బ్యాక్ టు బ్యాక్ చాలా కార్యక్రమాలు. ముఖ్యంగా గత, ఎందుకంటే వర్మగారు లేరు కాబట్టి చెప్తున్నాను, మొన్న భీమవరంలో ఒక అత్యంత అద్భుతమైన అక్టోబర్ రెండు నాడు ఒక ర్యాలీ తీశాడు ఈ మాస్టర్. ఆయనకు అంత పవర్ ఉందని నేను ఊహించలేదు. గట్టిగా చప్పట్లతో అభినందించాలి. Number one. Number two, మొన్న స్వామినారాయణ టెంపుల్ ఆర్గనైజేషన్ ప్రధానమంత్రికి ఆయన గురువు, ఆ పెద్ద గురువు రావడం జరిగింది. మన మొత్తం ఈ ప్రాంగణంలో ఒక్కొక్క మాస్టర్ను చూసి ఇంత గ్రామీణ ప్రాంతాల నుంచి స్వచ్ఛమైన ధ్యానులు పదకొండు రోజులు ఎక్కడో కింద వండుకొని మీద వండుకొని ఇంత గొప్పగా ధ్యానం చేస్తున్నారు ప్రపంచ శాంతి కంటే నా మనసు కరిగిపోయిందని ఆయన ట్వీట్ చేశాడు. Number one. Number two, నిన్న శ్రీ రామచంద్ర మిషన్ ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక క్షేత్రం, వారికి భారత రాష్ట్రపతి కూడా ఆ సంస్థకు వస్తుంటుంది. ఆ గురువు గారు కూడా మనం ఇక్కడి నుంచి కలిసి ప్రయాణం చేద్దాం, అన్నదమ్ముల మాదిరిగా ప్రయాణం చేద్దామని గొప్ప గొప్ప బొప్పులు రావడమే కాదు, వారు మనం చూసి పిరమిడ్ మాస్టర్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి ఈ తరంలో మనం ఏం చెయ్యాలి అంటే అందరం పిరమిడ్ మాస్టర్స్ ఐకమత్యంగా ఉండాలి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లా వారికి చెప్తున్నాను ఈ సభాముఖంగా, ఐకమత్యంగా ఉండాలి. మనం ఐకమత్యంగా లేకుంటే ఇంకొన్ని ఇక్కర్రా ఇక్కర్రా అని ఎందుకు? ఐకమత్యంగా ఉండాలి, ఒకే మాటగా ఉండాలి, ఒకే బాటగా ఉండాలి. క్రమశిక్షణ పాటించినప్పుడు పత్రిగారి కళ నెరవేరుతున్నది. ఈ స్టేజ్కు, ఈ ప్లాట్ఫామ్కు భారత రాష్ట్రపతి నుంచి ప్రతి గురువు, ప్రతి ఆధ్యాత్మిక గురువులు రాబోతున్నారు. మీ అందరి నుంచి నేను ఆశిస్తున్నది హైదరాబాద్ ట్రస్ట్ తరఫున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఐకమత్యంగా ఉండండి. ఉండాలన్నా గట్టిగా చప్పట్లు కొట్టండి వారికి, లేకపోతే మీ ఇష్టం ఇక. Thank you.